హాయ్ అండి. లాస్ట్ టైం నేను బర్గ్నర్ కంపెనీ నుంచి ఫ్రై ప్యాన్ కడాయి అయితే ఆర్డర్ చేశాను. నేను 2-3 మంత్స్ వాడిన తర్వాత ఫ్రై ప్యాన్ రివ్యూ ఇస్తున్నాను. అన్ని ఫ్రైస్ పర్ఫెక్ట్గా వస్తాయని ఏం లేదండి. ఇందులో నేను 4 రకాల ఫ్రైస్ చూపించాను. అయితే అన్నీ వర్క్ అయినాయా లేదో మీరు లాస్ట్ దాకా చూస్తే తెలుస్తుంది. లాస్ట్ 1-2 అయితే వరస్ట్ అనమాట. అసలు చూపిస్తాను మీకు. నాకు క్యారెట్ ఫ్రై అయితే చాలా బాగా వచ్చిందండి, అసలు స్టిక్ అవ్వలేదు. అలాగే ముద్దకూరలు కూడా మనకి అల్యూమినియం ప్యాన్స్లో కింద స్టిక్ అవుతుంది కదా, అలా స్టిక్ అవ్వకుండా నేను బంగాళదుంప ముద్దకూర చేసినప్పుడు కూడా చాలా బాగా వచ్చింది. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా కొంచెం కూడా స్టిక్ అవ్వలేదన్నమాట. బెండకాయ ఫ్రై కానీ చిక్కుడుకాయ ఫ్రై కానీ చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు చూడండి, ఆలు ఫ్రై చేశాను అనమాట. నేను ఇది ఫస్ట్ టైం కాదు చేయడం, ఇది థర్డ్ టైం అనుకుంటా చేయడం. అయినా కూడా చాలా థిక్గా స్టిక్ అయిపోతుంది. నేను తీసేసిన తర్వాత చూపిస్తున్నాను. నేను కొంతవరకు గరిటతోనే తీసాను, అయినా కూడా థిక్ లేయర్లా ఫామ్ అయిపోయింది. ఇది వదిలించడం కూడా అసలు వదలట్లేదండి. ఇంకా నేను వాటర్ వేసి కొంచెం సేపు బాయిల్ చేసిన తర్వాత 10 మినిట్స్ ఉంచేసిన తర్వాత కడిగితే మాత్రం చాలా ఈజీగా స్మూత్గా క్లీన్ అయింది. కానీ ఆలూ ఫ్రై ఎప్పుడు చేసినా కూడా ఇలాగే గట్టిగా స్టిక్ అయిపోతుంది. అండ్ ఫిష్ ఫ్రై అనమాట. ఫిష్ ఫ్రై ఏ ప్యాన్లో అయితే పర్ఫెక్ట్గా వస్తుందో ఆ ప్యాన్ అన్ని ఫ్రైస్కి బాగుంటుంది అంటారు. కానీ నాకు పొటాటో ఫ్రై అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. కానీ ఫిష్ ఫ్రై పర్వాలేదండి, మరీ అంత వరస్ట్గా ఏం రాలేదు. ఏ ప్యాన్లో అయినా ఇలాగే స్టిక్ అవుతుంది ఎంతో కొంత. నేను 2 టైమ్స్ వేసాను. ఫస్ట్ టైం ఒక 3 పీస్ వేసి చూసాను, నాకు బాగానే అనిపించింది. తర్వాత మళ్ళీ కొన్ని ఎక్కువ పీసులు వేసి ఒకేసారి వేయించాను, అప్పుడు కూడా నాకు మంచిగానే అనిపించింది. ఫస్ట్ టైం వేసినప్పుడు అస్సలు స్టిక్ అవ్వలేదండి కొంచెం కూడా. ముక్కల్ని కొంచెం ఫ్లిప్ చేస్తున్నప్పుడు కొంచెం బ్రేక్ అయినా కూడా అవి కూడా ప్యాన్కి అస్సలు అతుక్కోలేదనమాట. ఈజీగానే అనిపించింది. నేను బాగా థిక్గా ఉన్న ముక్కలను కూడా వేయలేదండి, ఇవి బాగా పల్చగా ఉన్నాయి, అయినా కూడా మంచిగానే ఫ్రై అయ్యాయి. నేను సెకండ్ టైం వేసినప్పుడు మాత్రం ఎక్కువ ఫ్లిప్ చేసినప్పుడు బ్రేక్ అయిపోయి అవి లైట్ లైట్గా అంటుకున్నాయి. ఒక్క ఆలు ఫ్రై తప్ప ఈ ప్యాన్ అన్ని రకాల ఫ్రైస్కి చాలా బాగుందండి, వర్తి అనమాట.